నమస్తే, Chandrika Astro numerology channel. ఈరోజు మనం చెప్పుకునేది సంఖ్యాశాస్త్రంలో 10వ నంబరు గురించి. ఈ 10వ నంబరు ఏ గ్రహానికి సంబంధం ఉంది, ఈ నంబర్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వారి జీవన విధానం ఈ నంబరుకు సంబంధం ఉంది, ఏ రంగాలలో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి చెప్పుకుందాం. ఇప్పుడు 1 అనేది సూర్యునికి సంబంధించింది. 1 పక్కన 0 ఉంది కదా, అది రాహుకి సంబంధం. అది ఈ 0 అనేది రాహుకు సంబంధించినది. ఈ సూర్యుడు నవగ్రహ మండలిలో సూర్యుడు మధ్యలో ఉంటాడు. ఇక రాహువు ఛాయాగ్రహం. సూర్యుడు గ్రహరాజు, ప్రపంచానికి వెలుగునిచ్చే రాజు. ఈ 10వ నంబరు కూడా ఒక నంబరు ఒకటి అనే నంబరు సూర్యుడికి సంబంధమే. సహజంగా ఉండే 1కి 10కి తేడాలు తెలుసుకుందాం. 1లో తండ్రి తత్వం ఉంటుంది. 1లో ఏదైనా నలుగురికి తెలియాలి అని అనుకోరు. ఏ 10లో ఏదైనా తను చేసేవి నలుగురికి తెలియాలి అని అనుకుంటాడు. అంటే ఒకటికి పక్కన 0 ఉంటే తేడా అదనమాట. నలుగురికి తెలియాలనుకుంటాడు. అదే ఒకటైతే గుంబనంగా ఉంటారనమాట. అది వీళ్ళ ప్రవర్తన. నలుగురికి తెలియపరుస్తారు వీళ్ళు. వీళ్ళు కష్టపడతారు, డిగ్నిఫైడ్గా ఉంటారు. ఈ 10వ తేదీ పుట్టినవారు స్త్రీలు అయినా పురుషులు అయినా వీళ్ళకు ఏది కావాలో అది అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళి సాధించుకునే ప్రత్యేక లక్షణం 10వ నంబరుకున్న గొప్పతనం. రాజకీయ యోగం ఉంటుంది వీళ్ళకి. 1వ నంబర్ కంటే 10వ నంబరు ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఈ తత్వం. వీళ్ళు కూలీలా శ్రమించి రాజులాగా జీవించాలి అనే విధంగా ఉంటారు. అంటే పని చేసేటప్పుడు ఎక్కువ కష్టపడతారు, ఆనందించేటప్పుడు రాజులాగా ఆనందిస్తారు. అలాంటి ప్రత్యేక లక్షణాలు కలిగి ఉంటారు. వీరు ఏ విషయాన్ని ఆచరించినా దాన్ని అక్షరాలా ఎలా అనుకుంటే అలా తూచా తప్పకుండా అమలు చేస్తారు. వీళ్లకు నాయకత్వ లక్షణం, లీడర్ క్వాలిటీసు ఎక్కువ. వీళ్ళు మంచి క్వాలిటీస్తో ఉంటారు వీళ్ళు. వీళ్ళల్లో మంచి డాక్టరు, మంచి రాజకీయ నాయకుడు ఉంటాడు, మంచి లీడరుగా ఉంటారు, మంచి తండ్రిగా కూడా ఉంటాడు. ఒక బిడ్డకి తండ్రిగా మంచిగా ఉంటాడు. వీళ్ళు ఏ వీళ్ళు విపరీతంగా కష్టపడతారు. వీళ్ళు కష్టపడి సంపాదించిన ధనం మొత్తం కూడా తన వాళ్ళ కోసమే ఖర్చు చేస్తాడు. బంధువులకు కానీ, తన మిత్రులకు కానీ, తనకు కానీ, తనను నమ్ముకున్న వాళ్ళకు కానీ, తమ కుటుంబ సభ్యులకు కానీ అందేలా అందజేస్తాడు. అంటే తను సంపాదించింది వీళ్ళకే ఖర్చు పెట్టుకుంటాడు, తనకంటూ ఏమీ మిగిల్చుకోడు అన్నట్టుగా. గవర్నమెంటు రాయితీలు పొందగలుగుతారు. వీళ్లకు ఆడపిల్లలు పుడతారు. లేక ఒక మగపిల్లోడే పుట్టినాడు అనుకోండి, ఆ అబ్బాయి ఖచ్చితంగా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళేటట్టుగా ఉంటాడు. వీళ్ళు మిన్ను విరిగి మీద పడిన చలించని మనస్తత్వం. వీళ్ళు ఆరోగ్య విషయంలో కంటికి సంబంధించినది ఏదో ఒక విధంగా వీళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా వీళ్ళకి రావచ్చు. వీళ్ళు సరి అయిన ఫుడ్డు సరిగ్గా తీసుకోకపోవడం, షుగర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. వీళ్ళు మిన్ను వీరి మీద పడిన చలించిన మనస్తత్వం. జీవితంలో ఎంత పెద్ద కష్టం ఎదురైనా ఆ కష్టాన్ని ఒంటరిగా ఎదుర్కొనే లక్షణాలు కలిగి ఉంటారు. ఒంటరిగా ఎదుర్కొని దాని నుంచి బయటపడడానికి సాయశక్తులా ప్రయత్నించి విజయం సాధిస్తారు. ఎంత కష్టపడ్డా విజయం అయితే సాధిస్తారు. వీళ్ళు అదృష్టం కలిసి రావాలంటే ధనపరమైన విషయాలు అన్నీ కూడా ఆదివారం నాడు మొదలు పెట్టాలి. ఆదివారం రోజు చేయాలి. జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది వీళ్ళకి. వీళ్ళల్లో కొంతమంది నాస్తికులుగా కూడా ఉంటారు. అట్లా లేకుంటే జీవితంలో సగభాగం నాస్తికులు, సగభాగం ఆస్తికులుగా కూడా ఉంటారు. సూర్యుడు రాహువు కాంబినేషన్ కదా. వీళ్ళు ఆదివారం నాడు గోధుమ పిండితో తయారు చేసే పదార్థాలను ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే వీళ్ళకున్న దోషం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. వీళ్లకు గవర్నమెంట్ జాబ్స్ రావడం జరుగుతుంది తప్పనిసరిగా. ఓర్పు, శాంతం స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు మిత్రులు చాలా ఎక్కువగా ఉంటారు. వీళ్ళకి చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, ఎక్కువగా ఉంటారు. ఎక్కువగా ఉండే వాళ్ళకంటే మిత్రులు ఎక్కువగా, అందరికంటే వీళ్ళకి మిత్రులు ఎక్కువగా ఉంటారు. వీళ్ళు IFS, Indian foreign service అట్లాంటి వాటిల్లో ఇండియన్ ఫారెస్ట్ సర్వీసు వీళ్ళు ఎక్కువగా ఉంటారు. ఈ డిపార్ట్మెంట్లలో ఎక్కువగా ఉంటారు. ఫోటోగ్రఫీ, ఇంపోర్టెంట్ ఎక్స్పోర్టెంట్ బిజినెస్లు, సినిమా ఫీల్డులలో, పొలిటికల్గా, ఫార్మసీ, ల్యాబు ఇవి వీళ్ళ రంగాల్లో ఇటువంటి రంగాలలో వీళ్ళు రాణిస్తారు. వీళ్ళు బయటకి వెళ్ళేటప్పుడు ముదురు రంగు ఎరుపు, ముదురు రంగు ఎరుపు అంటే ముదురు ఎరుపు రంగు అటువంటి బట్టలు కానీ లేదా కనీసం కర్చీఫ్ కానీ తీసుకెళ్ళడం చాలా మంచిది. వీళ్ళు సూర్య ఆరాధన లేదా ఆంజనేయుల స్వామి ఆరాధన చేసినా మంచిది. వీళ్ళు కెంపు ఉంగరం ధరించినా మంచిది. వీళ్ళకి కలిసి వచ్చే రంగు కెంపు, కెంపుతో ఉంగరం, కెంపు ఉంగరం ఈ కలిసి వస్తాయన్నమాట. వీళ్ళు ఆంజనేయుల స్వామిని కానీ సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. అట్లా సూర్యుడికి ఆరాధించుకోవడం ఇట్లాంటివి చేసుకున్నట్లయితే మంచిది వీళ్ళు. ఇదండి 10వ తేదీ వాళ్ళ గుణగణాలు, వాళ్ళ బలాలు, వాళ్ళ బలహీనతలు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఇవన్నీ కూడా ఇలా చెప్పుకున్నాము. ఇది కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.